ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శ్రీవచన భూషణం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీవచన భూషణం ఇది ప్రపత్తి శాస్త్రం. ప్రపత్తిని గురించి, ప్రపన్నులకు గురించి, శిష్యాచార సంబంధం గురించి ఎరుంగోరుడు జిజ్ఞాసులకు ఇది తప్పక అధ్యయనం చేయవలసిన ఇది గ్రంథం. శ్రీ పిల్లలోకాచార్యుల వారు రచించిన అష్టాదశ రహస్యములో ఇది ఒక రహస్యం. ఈ గ్రంథమును గూర్చి వరవరములు తమ ఉపదేశ రత్నమాలలో చాలా విశేషంగా ప్రశంసించినారు. ఇది ఆచరణ చేయుటకు చాలా కష్టమని వారే అన్నారు. ఒక సామాన్యుల విషయము చెప్పేదేముంది. శ్రీశైలేశదయాపాత్రం దీపత్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరమునిం లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. లోకాచార్యాయ గురవే కృష్ణ ప్రాసాదస్య సూనవే సంసారభోగి సందష్ట జీవ జీవాతవే నమః. జీవులందరూ సంసారం అనే పాముచే కరువబడి తెలివి తప్పి ఉన్నారు. వారి వల్ల వారిని మరలా బ్రతికించుటకు కావలసిన ఔషధమును శ్రీకృష్ణ పాదులనే మహనీయులు కుమారులకు శ్రీ పిల్లలోకాచార్యుల వారి పేరు గల ఒక మహాపురుషులు అందించినారు. వారికి నమస్కారం. ఈ విశ్వమంతయు భగవాన్ చే సృజించబడింది, నియమింపబడింది. అందుచే ఆయన విభూతి, విభూతి అనగా నియమింపబడింది అని అర్థం. దీనికి నాలుగు భాగములు చేసినారు. ఒక భాగం సమస్త ప్రాణజా ప్రాణజాతి, మూడు భాగములు ప్రకాశవంతమైన శుద్ధసత్వమైన మృత్యురహితమగు స్థానం. ఈ రెండిటికి మధ్య విరజ అను నది కలదు. ఈ నదికి అవతల అమృతస్థానం త్రిపాద్విభూతి అంటారు. కింద భాగమును ఏకాపాద్విభూతి అంటారు. ఈ ఏకాపాద్విభూతిలోనే లోని బ్రహ్మాండములని లోకములన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇవన్నీ ఒకప్పుడు ఏమీ లేకుండా పరమాత్మ చేరుండెను. భగవానుడు ఒకడే అన్నిటికీ తనలో ఉంచుకుని ఉండెను. వాని నుండి వాని సంకల్పం చేత మరలన్నీ వెలికి వచ్చును. దీనిని దీనిని సృష్టి అందరు. కొంతకాలమునకు వాళ్ళలో తానులో నుండి వారిని నిలిపి భగవాన్ కాపాడుచును. దీన్ని స్థితి అందరు. ఒకప్పుడు మరలా భగవాను అన్నిటినీ తనలోకి చేర్చుకొను. దీన్ని లయము అందరు. నదికి ఇవలున్న ఈ లోకములో అన్నీ మారి మారి సృష్టి స్థితి లయములను పొందుచును. నదికి ఆవలన త్రిపాద్ విభూతిలో సృష్టి స్థితి లయములుండవు. అది ఎల్లప్పుడూ శుద్ధ సత్వం కలిగి ప్రకాశించును.
అది ఆనందమయ ధా ధామం. ఏకాపాద్భూతులు ఉన్న జీవులందరూ ఈ స్థానం చేరుకునవలెను. దాన్నే పరమవ్యోమము, పరమాకాశము, పరంపదమని అంటారు. దీన్ని చేరుటకు మానవుడు ఎరుంగవలసినవేవి, ఆచరణ ఎట్లు ఉండను. వీరు తెలుపుటకు సంస్కృతంలో ద్రావిడంలో తెలియని విషయములన్నింటినో తెలియజేసే గ్రంథములను సామాన్యులు వారిని అర్థం చేసుకున్న జ్ఞానం కలిగి పొందవలసిన ఫలత్వం పొందలేరని తలంచి శ్రీ పిల్లలోకాచార్యుల వారు వారి లోకమునకు అంతకు సారమైన అర్థములు సంగ్రహంగా రసవంతంగా అందింపవలని ప్రయత్నించినారు. పెద్దలు ఉపదేశించు వాక్యమును శ్రీ సూక్తులందరూ. శ్రీ సూక్తములే శ్రీవచనము. శరీరమును అలంకరించడం బంగారముతో, ముత్యములతో, పగడములతో నగలను ధరించినట్టు ఆత్మ ఆనందింపదగి అందగింపదగిన చేసుకున్నట్టు శ్రీవచనములతో తయారు చేసిన భూషణము ధరింపవలెను. అందుచే శ్రీ పిల్లలోకాచార్యుల వారు అనుగ్రహించిన శ్రీ వచన భూషణం అను గ్రంథము తెలుసుకుని ధరించిన భగవానుడు అనురాగ పాత్రమవుతుంది. గురువు నుండి శిష్యుడు గ్రహించట తప్ప వేరొక చోట లభించిన జ్ఞానముకు రహస్యమని పేరు. రహస్యమును ఆషట్కర్ణము అందరు. అనగా ఆరు చెరువులు వినబడినది. గురువు శిష్యులు నాలుగు చెవులకే తప్ప మరొకరికి వినరాని రహస్యం. అట్టి రహస్యం అందరూ వివరముగా అర్ధసహితంగా తెలియజేయాలని సంకల్పించి శ్రీ పిల్లలోకాచార్యుల వారు పద్దెనిమిది గ్రంథములు అనుగ్రహించినారు. వారిని అష్టాదశ రహస్యములందరూ. ఎన్ని శాస్త్రములు చదివినను తెలియవలసిన మూడే. ఒకటి తత్వం, రెండు హితము, మూడు పురుషార్థము. తను ఎవడు, తాను పొందవలసిందేమి అని వాని ముందుగా ఎరంగవలను. తానెవడో ఎరుంగటకు తత్వం ఎరంగటకు అందరు. తాను పొందవలసిందేదో దాన్ని పురుషార్థం అందరు. శరీరంతో ఉన్న జీవుడు పురుషుడు. శరీరధారి యొక్క ప్రతి ప్రాణి కోరి ఒక దాన్ని పొందవలను. పురుషుంచే శరీరం గల ప్రాణిచే అర్థం కోరి పొందవలసిన పురుషార్థం అది ఏది ఎరంగవలను దాన్ని పొందటకు ఉపాయం హితం. ఇటు తానెవడు, తాను పొందవలసిందేమి, పొందటకు ఉపాయమేమని ఈ మూడింటిని ఎరంగించటే సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు తానే గురువుగా తానే శిష్యుడిగా మూడు మంత్రములు లోకములకు అందించినాడు. ఈ మూడింటిని మూడు రహస్యములందరూ వారిని విశదముగా ఎరంగించుటకు శ్రీ పిల్లలోకాచార్యులు వారు పద్దెనిమిది గ్రంథములు అనుగ్రహించినారు. వీరు చేసిన ఉపకారం లోకములకు మరెవరూ చేయలేదు. సామాన్యులకు అందుబాటులో నేను వేదార్థములు తెచ్చినారు. మానవుడు ఈ గ్రంథమును చదివినాడు తానెవరో తాను తెలుసుకుని తాను దేన్ని పొందవల్లో తెలిసి ఎట్లు పొందవల్లో అటు నడుచుకొనగలడు. అంతటి మహోపకారం చేసిన పిల్లలోకాచార్యులు వారికి ముందుగా నమస్కరించి మనం శ్రీవచన భూషణం తెలుసుకుందుకు ప్రయత్నిద్దాం. వరవరములు అని పేరు గల మహానవ మనవాళ మామలు దీనికి వ్యాఖ్యానం అనుగ్రహించారు. అవి లేనిచో శ్రీవచనంలో అర్థం కావు. వారిని శ్రీశైలేశ్ దయాపాత్రం దీభత్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం అని శ్రీరంగనాథులు స్తుతించారు. ఈ శ్లోకమును మనం ముందుగా అనుసంధించాం. వీరి ఇరువురు లేంచు ఉపనిషత్ రహస్యములు సామాన్యులకు అంది ఉండేవి కావు. వారు చేసిన ఉపకారం ఈ జీవకోటికి అంత ఎల్లప్పుడూ కృతజ్ఞత అంజలి ఘటించునే ఉంది. స్వస్తి. జయ శ్రీరామ్.